ఎల్లమ్మ. ఆ చమడిక మూతలమ్మ ఎల్లమ్మ, నీకు కిన్నెల నాదమమ్మ ఎల్లమ్మ. ఆ ఆదవంత అవరిగోలా ఎల్లమ్మ, నీకు పూజవంత దిగుడిగోలా ఎల్లమ్మ. ఆ కాలుగజ్జ కళ్ళు అంటే ఎల్లమ్మ, నీకు కన్నకోట తల్లడీలే ఎల్లమ్మ.
అలగజ్జగల్లు అంటే ఎల్లమ్మ తల్లి కరణగోడ తల్లి ఎల్లమ్మ.
ఆ ఒంటి గజ్జ కళ్ళు అంటే ఎల్లమ్మ, వరంగల్లు తల్లడీలే ఎల్లమ్మ.
గజ్జగల్లు అంటే ఎల్లమ్మ వరంగల్లు తల్లడిలే ఎల్లమ్మ.
ఆ ఒంకటి రాజుల వాటి ఎల్లమ్మ, ఓంకార వాడినావా ఎల్లమ్మ.
ఎల్లమ్మ తల్లి ఓంకార పడినావా ఎల్లమ్మ.
ఆ గట్టు గట్టున ఎల్లు ఎల్లమ్మ, బోగట్టు నెల్లుమమ్మ ఎల్లమ్మ. ఆ నీ గట్టు తిరుగోలే ఎల్లమ్మ, నీకు మేకపోతులు తల్లి ఎల్లమ్మ.
తిరుగోలే ఎల్లమ్మ తల్లి మేకపోతుల మాత ఎల్లమ్మ.
అయ్యా సురుని ఎల్లమ్మ, సుఖబొట్టు పెట్టినావా ఎల్లమ్మ.
ఎల్లమ్మ తల్లి సుఖబొట్టు పెట్టినావా ఎల్లమ్మ.
ఆ నావు పవల పట్టినావా ఎల్లమ్మ, నువ్వు నడకట్టు కట్టినావా ఎల్లమ్మ.
మూల పట్టినావా ఎల్లమ్మ
చేరపోతులు పట్టినావా ఎల్లమ్మ, నువ్వు జంజరాలు వేసినావా ఎల్లమ్మ.
తిరుపతుల పట్టినావా ఎల్లమ్మ తల్లి జంజీరాలు చేసినావా ఎల్లమ్మ.
ఆ అమ్మవారి ఎల్లమ్మ, ఆ మా అమ్మవారి ఎల్లమ్మ తమ్ముడా మల్లన్న దివనార్థం ఏంటంటే అక్క ఎల్లమ్మ కేతాయుగము కృతాయుగము దాపార్య కలియుగం లోపల ఉప్పునూనె చోట ఉరకం అంతే ఉన్నది, ఊర్లు పల్లెలు కట్టేది ఉన్నారు, లోకం వెరగమంత ఉన్నది. అక్క ఎల్లమ్మ నేను పెళ్లి కొడుకు అవుతున్నాను, పుట్టకాడికి వచ్చి 5 బిళ్ళ దాన్ని పోసి పుట్టగా అమ్మిపోతారు. పుట్టెట్ట వంగుతుందో వాళ్ళు అట్లా వంగాలి, కలుగు పుణ్యాలు తొలుగు దోషాలు, ముట్టింది ముత్తము కావాలి, పట్టింది బంగారం కావాలి. పెళ్లి కన్నా ముందు అక్క ఎల్లమ్మ మళ్ళా నున్న కాడ ఎల్లమ్మ ఉంటావు, నువ్వు కుడి దిక్కు ఉండాలి, ఎడమ దిక్కు ఉండాలి. ఓడిగంగబడి వాళ్ళు పోసి పుట్ట బంగారం తీసుకొని బండగొర్ర వారింటి లోపల పుట్టెట్ల వంగిందో వాళ్ళు అట్లా వంగాలి. కలుగు పుణ్యాలు చేసుకునే వ్యాపారం ఉద్యోగం అందైనా రాని మనస్సము కింది కావాలి, ఈ ధర్మాసం మీది కావాలి, కోట్లకు మక్కసులు కావాలి. అల్లో నేరడల్లో అల్లో నేరడల్లా, అల్లల నేరాడి అల్ల నేరాడి అల్లో నేరడల్లా.
అన్న
అల్లో నేరడల్లా, దేవుని దేవుని అల్లో నేరడల్లా.
పెళ్లినాడు పెళ్లినాడు పెళ్లినాడు
దేవాన దేవతల్లా మావరాడెల్లమ్మ సారక్క రాజన్న తదేవ లగ్నము తారా బలము జగం పారద్రామార కొండలింగమాల్. బియ్యం పోయమ్మ. నరులారా జనులారా ఓ నరులారా ఓ జనులారా, మా తల్లి ఎల్లమ్మ ఏమి తెచ్చినారు?
కొంచెం వెనక్కి జరుగు. కొంచెం వెనక్కి జరగండి.
పాలు వయ్యరో అమ్మ పాలు వయ్యరు, మావురాలెల్లమ్మ వాడి బియ్యం వయ్యరో.
వాళ్ళు అయ్యరు అమ్మ వాళ్ళు అయ్యరు, మావురాల ఎల్లమ్మ వల్ల బియ్యం పోయ్యరు.
సోరడ సోరడ ముచ్చాలంట, సోలి పూల దండలంట,
సోరడు సోరడు ముత్యాలంట, తోలి పువ్వుల దండలంట.
మాడడ మాడడ ముచ్చాలంట, మల్లె పూల దండలంట.
మారడు మారడు ముత్యాలంట, మల్లె పువ్వుల దండలంట.
పాలు వయ్యరో అమ్మ పాలు వయ్యరు, మావురాలెల్లమ్మ ఒడి బియ్యం వయ్యరో.
వాళ్ళు అయ్యరో అమ్మ వాళ్ళు అయ్యరే, మావురాల ఎల్లమ్మ వల్ల బియ్యం పోయ్యరే.
ఆ వారలంట వీరలంట బాపనింటి బంతులంట,
వారలంట వీరలంట బాబా నిండి బంతులంట,
మా కొమటింటి గొంతులంట, బాపనింటి బంతులంట,
కోమటింటి బంతులంట, బాబా నిండి బంతులంట.
వజ్జవారి సీరలంట, కాపు ఇంటి కాంతలంట.
వారి వీరలంట, కాపు ఇంటి కాంతలంట.
పాలు వయ్యరే అమ్మ పాలు వయ్యరు, మావరాలెల్లమ్మ ఒడి బియ్యం వయ్యరు.
వాళ్ళు అయ్యరు అమ్మ వాళ్ళు అయ్యరే, మౌరల ఎల్లమ్మ వల్ల బియ్యం పొయ్యరు.
ఆ రేణుక ఎల్లమ్మ ఒడి బియ్యం పొయ్యరు.
రేణుక ఎల్లమ్మ వడి బియ్యం పొయ్యరు.
సొరడ సొరడ ముచ్చాలంట, సోలి పూల దండలంట,
సోరడు సోరడు ముత్యాలంట, తోలి పూల దండలంట.
మారని మారని ముచ్చాలంట, మల్లె పూల దండలంట,
మారడు మారడు ముత్యాలంట, మల్లె పూల దండలంట.
అలా మల్లె పూల దండలంట ఎల్లమ్మకు,
మల్లె పూల దండలంట ఎల్లమ్మకు,
ఆ మల్లె పూల దండలంట బవరంబకు,
మల్లె పూల దండలంట గౌరమ్మకు.
ఆ ఆకులంట పోకలంట అరటి ఖర్జూరలంట,
ఆకులంట పోగలంట వరడే ఖర్జూరలంట.
సక్కాని కుడుకలంట, సన్నాపు రైకలంట.
సగాని కొడుకలంట సనాపు రైకలంట.
పాలు వయ్యరే అమ్మ పాలు వయ్యరు, పాలు వయ్యరే ఎల్లమ్మ బియ్యం వయ్యరే.
వాళ్ళు అయ్యరే అమ్మ వాళ్ళు అయ్యరే, వాళ్ళు అయ్యరే ఎల్లమ్మ బియ్యం పొయ్యరే.
ఆ రేణుక ఎల్లమ్మ వడి బియ్యం వయ్యరే.
రేణుక ఎల్లమ్మ ఒళ్ళు బియ్యం పొయ్యరే.
శివశివారంతార భాగ్యాలు కోరి జగం పారతులాల్.
బావురమ్మా.